మంచు కుటుంబంలో అన్నదమ్ముల మధ్య కలహాల నేపథ్యంలో ఆ వారిలోకి ఇప్పుడు ప్రభాస్ ఎంటర్ అయ్యారా? manchu vishnu, manchu manoj మధ్య ఉన్నటువంటి ఈ మనస్పర్ధలను తగ్గించేందుకు ప్రభాస్ ప్రయత్నాలు చేస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ రాజకీయ విశ్లేషకులు. కన్నప్ప విడుదలకు సిద్ధమైంది. అయితే కన్నప్ప సినిమాకి సంబంధించినటువంటి తొంభై నిమిషాల నిడివి కలిగినటువంటి ఒక హార్డ్ డిస్క్ ఈ మధ్యకాలంలో దొంగిలించబడింది అంటూ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ అలాగే manchu vishnu పోలీసులకి వారి ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ ఒక ట్వీట్ చేయడం కూడా చూసాం మనం. ఆ ట్వీట్ ప్రకారంగా కన్నప్ప సినిమాకి చెందినటువంటి తొంభై నిమిషాల నిడివి కలిగినటువంటి ఫుటేజ్ కలిగిన ఒక హార్డ్ డిస్క్ ముంబైలోని హైవ్ అనేటువంటి ఒక స్టూడియో నుంచి హైదరాబాద్లో ఉన్నటువంటి ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీకి కొరియర్ చేయబడింది. అయితే రఘు అనేటువంటి ఒక వ్యక్తి దొంగ సంతకం చేసి ఆ కొరియర్ని ఆ కొరియర్లో ఉన్నటువంటి ఈ హార్డ్ డిస్క్ని దొంగిలించారని చరిత అనేటువంటి మహిళ చెప్పినటువంటి ఆదేశాల ప్రకారంగానే రఘు ఈ దొంగతనానికి పాల్పడ్డాడు అన్నట్లుగా ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ అలాగే manchu vishnu వీరిద్దరూ వారిద్దరి మీద ఆరోపణలు చేస్తూ ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. దానికి కారణం ఏంటంటే మరికొద్ది రోజుల్లోనే కన్నప్ప ప్రపంచవ్యాప్తంగా రిలీజ్కి సిద్ధమైంది. ఈ నేపథ్యంలో రెండు ప్రధానమైనటువంటి పాత్రలకు సంబంధించినటువంటి తొంభై నిమిషాల నిడివి కలిగినటువంటి ఈ హార్డ్ డిస్క్ ఇప్పుడు దొంగిలించబడడం, దానికి తోడు విఎఫ్ఎక్స్ వర్క్కి సంబంధించినటువంటి ఒక ఫుటేజ్ కూడా దాంట్లో ఉండడం, మంచు విష్ణుయే స్వయంగా ఇటు రఘు, చరిత వీరిద్దరే ఈ హార్డ్ డిస్క్ను దొంగతనం చేశారు, ఈ హార్డ్ డిస్క్ని దొంగిలించడం వెనక ఎవరున్నారో మాకు తెలుసు అంటూ ఆయన ట్వీట్ చేయడంతో ఈ సమస్య, ఈ వివాదం ఏదైతే ఉందో అది మరింత ముదిరి పాకాన పడుతుందని అందరూ భావించారు. దానికి తగ్గట్లుగానే భైరవం సినిమాకి సంబంధించినటువంటి ఒక ఈవెంట్లో manchu manoj గారు చరిత అనేటువంటి మహిళకి thanks చెప్తూ, చరిత నువ్వు నా టీంలో ఉండి నిజంగా నీతిగా నిజాయితీగా పనిచేశావు, ఒక ఆడదానవై ఉండి కూడా మగవాళ్ళు తలదించుకునేలాగా నీతిగా నిజాయితీగా బ్రతికి చూపించావు అన్నట్లుగా ఆయన చరితకి కృతజ్ఞతలు చెప్తున్నటువంటి ఒక ఆడియో కూడా ఈ మధ్యకాలంలో ఆడియో వీడియో రెండు కూడా సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అయినాయి. అంటే మంచు manchu vishnu చెప్తున్న చరిత, manchu manoj thanks చెప్పిన చరిత ఇద్దరు ఒకరేనా, నిజంగా హార్డ్ డిస్క్ దొంగతనం చేసిన దాని వెనక చరిత ఉన్నారా? ఒకవేళ చరిత ఉంటే చరితతో ఎవరు హార్డ్ డిస్క్ దొంగతనం చేయించి ఉండొచ్చు అనేటువంటి చర్చ అయితే మనం ఇందాక మాట్లాడుకున్నట్లుగా సోషల్ మీడియాలో మొదలైంది. ఆ తర్వాత రకరకాల ఊహాల గానాలు కూడా తెర మీదకి వచ్చాయి. అందులో ఒకటి, మంచు కుటుంబంలో ఉన్నటువంటి ఈ కలహాలను ఇప్పుడు తగ్గించేటువంటి ప్రయత్నం చేసేందుకు ప్రభాస్ ఆ వార్లోకి ఎంటర్ అయ్యారని, ఇద్దరు అన్నదమ్ములతో మాట్లాడేందుకు ప్రయత్నం చేశారని, ఇద్దరికీ నచ్చజెప్పేందుకు ప్రయత్నం చేశారని మంచు మోహన్ బాబు గారికి ఇటు తెలుగు చిత్ర పరిశ్రమలోనూ అలాగే తెలుగు సమాజంలో మంచి గుర్తింపు, గౌరవం ఉన్నాయి. మీ ఇద్దరు అంటే manchu vishnu, manchu manoj ఇలా బాహాబాహీకి దిగి ఆ గౌరవాన్ని మీరు పోగొట్టొద్దు అంటూ ప్రభాస్ మంచు కుటుంబంలో ఉన్నటువంటి మంచు మనోజ్కి, మంచు విష్ణుకి ఇద్దరికీ చెప్పినట్లుగా రకరకాల ఊహాగానాలు, రకరకాల ప్రచారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. నిజంగా ప్రభాస్ ఆ వార్లోకి ఎంటర్ అయ్యారా? మంచు మనోజ్కి, మంచు విష్ణుకి ఆయన సలహాలు ఇచ్చారా? మీరు కొట్లాడుకోవడం వల్ల ఈ సమస్య పరిష్కారం కాదని, మీరు సామరస్యంగా కూర్చొని మాట్లాడుకుంటేనే ఎంత పెద్ద సమస్య అయినా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంటుందని ప్రభాస్ నిజంగా మంచు కుటుంబానికి సలహాలు, సూచనలు ఇచ్చారా అనేది నిజంగా ఒక క్లారిటీ అయితే లేదు. కానీ వస్తున్నటువంటి ఊహాగానాలు, ప్రచారాలు, వార్తల ప్రకారంగా చూసుకున్నట్లయితే మంచు కుటుంబంలో ఉన్నటువంటి ఈ వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా సద్దుమణిగించేందుకు ఇప్పుడు ప్రభాస్ ప్రయత్నం చేస్తున్నట్లుగా, దానికి కారణం ఏంటంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్లుగా కన్నప్ప సినిమాకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి సన్నివేశాలు కలిగినటువంటి ఒక హార్డ్ డిస్క్ దొంగిలించబడిందని చెప్తున్న నేపథ్యంలో అవి ప్రభాస్కు సంబంధించినటువంటి, ప్రభాస్కు చెందినటువంటి సన్నివేశాలు ఆ హార్డ్ డిస్క్లో ఉన్నాయి అనేటువంటి ప్రచారం కూడా తెర మీదకి వచ్చింది. అక్షయ్ కుమార్ శివునిగా, ప్రభాస్ ఇంకొక పాత్రని పోషిస్తున్నటువంటి నేపథ్యంలో వారిద్దరి మధ్య జరిగేటువంటి కొన్ని సంభాషణలు, సన్నివేశాలు, వాటితో పాటుగా వారిద్దరికి సంబంధ ఆ పాత్రలకు సంబంధించినటువంటి విఎఫ్ఎక్స్ వర్క్ కూడా ఆ ఫుటేజ్లో ఉందని, ఆ ఫుటేజ్ని అడ్డుపెట్టుకొని ఇప్పుడు మీరు మంచు కుటుంబానికి సంబంధించినటువంటి గౌరవాన్ని, ఆ గౌరవానికి భంగం కలిగేలా ప్రవర్తించకండి, మీరు ఏ సమస్య ఉన్నా కానీ కూర్చొని మాట్లాడుకోండి, ఎంత పెద్ద సమస్య అయినా సరే కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం దొరుకుతుంది అన్నట్లు ప్రభాస్ ఇటు మంచు మనోజ్కి, మంచు విష్ణుకి కూడా సూచించినట్లుగా, అలాగే మోహన్ బాబు గారితో మాట్లాడినట్లుగా రకరకాల అయితే ప్రచారం అయితే జరుగుతూ ఉంది. నిజంగా ప్రభాస్ ఎంటర్ అయ్యారా లేదా అయితే ఎవరికి ఒక స్పష్టత స్పష్టత అయితే లేదు. కానీ ప్రభాస్ ఎంటర్ అయినట్లుగా, ప్రభాస్ నిజంగా వారిద్దరి మధ్య ఉన్నటువంటి సమస్యను పరిష్కరించేందుకు ఆయన ప్రయత్నం చేస్తున్నట్లుగా ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అదే కనుక నిజమైతే నిజంగా ఎన్నో రోజుల నుంచి చూసుకున్నట్లయితే మంచు కుటుంబంలో ఈ కలహాలు రోజు రోజుకి ముదిరి పాకాన పడుతూ ఉన్నాయి. అది రోడ్డున పడేటువంటి పరిస్థితి వరకు దారితీసింది. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే భైరవం మూవీ ప్రమోషన్స్లో భాగంగా manchu manoj కూడా మంచు విష్ణుని ఉద్దేశించి, అలాగే manchu vishnu ఈ కన్నప్ప సినిమాలో చెప్పినటువంటి ఒక డైలాగ్ని ఉద్దేశించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత మంచు మనోజే స్వయంగా ఆయనే కన్నప్ప సినిమాకి ఆయన ఆల్ the best చెప్పడం, కన్నప్ప సినిమా బాగాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నేను ఏదైనా తెలియక మాట జారి ఉంటే నన్ను క్షమించండి అంటూ manchu manoj మాట్లాడినటువంటి ఆ మాటలను కూడా మనం అందరం విన్నాం. సో అసలు ఈ హార్డ్ డిస్క్ గొడవ ఏంటి? ఆ హార్డ్ డిస్క్ నిజంగా దొంగలించబడిందా? ఆ దొంగలించబడినటువంటి హార్డ్ డిస్క్లో తొంభై నిమిషాల కలిగిన ఫుటేజ్ ఉందా? ఉంటే ఏ రెండు పాత్రలకు సంబంధించినటువంటి ఫుటేజ్ దాంట్లో ఉంది? ఈ అంశాలన్నిటి మీద ఒక స్పష్టత అయితే రావాల్సింది. ఆ స్పష్టత రావాలంటే మాత్రం వీరిద్దరిలో ఎవరొకరు బయటకు వచ్చి చెప్తేనే మనకి తెలిసేటువంటి అవకాశం అయితే ఉంది. Thank you so much.